హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back our channel. నేను మీ రేవతి రమేష్. మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసానండి. శ్రీరామనవమి పూజా విధానం, అలాగే శ్రీరామనవమి పూజకి ముందు చేసుకోవాల్సిన ఏర్పాట్లు వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, అది ఒక్కసారి చెక్ చేసేసేయండి. అది చెక్ చేసిన తర్వాత ఈ వీడియోని అనేది చూడండి. మీకు కంప్లీట్గా అనేది పూజ ఎలా సింపుల్గా ఇంట్లో చేసుకోవాలో అనేది తెలుస్తుంది. అలాగే శ్రీరామనవమి రోజు ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలా లేదా పూజా మందిరంలో పూజ చేసుకోవాలా, ఏ చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచుకోవాలి లేదా పీఠంలో పెట్టుకోవాలి, అలాగే ఈరోజు రాముల వారి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే ఎలాంటి మంచి ఉపయోగాలు ఉంటాయి, అలాగే లేకపోతే పూజ చేయకూడదా, అది లేని వాళ్ళు ఎలా పూజించుకోవాలి అన్న దాని గురించి అయితే వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే అమ్మవారికి తాంబూలంలో ఏమేమి పెట్టాలి, అలాగే తలంబ్రాలను ఏ సమయంలో పోయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ఈ రోజున నాన్ వెజ్ తినవచ్చునా, నైవేద్యాలు ఏ ఏ ప్రత్యేకంగా తయారు చేసి పెట్టాలి అని నేను అన్నిటి గురించి కూడా ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందామండి. వీడియో కొంచెం లెంతీగానే ఉంటుంది, ఎక్కడ కూడా కొంచెం స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే మీకు కంప్లీట్గా అన్నీ కూడా మీకు వివరణ అయితే ఈ వీడియోలో అయితే దొరుకుతుందని అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీగా రిప్లై అనేది ఇస్తాను. అలాగే పిండి దీపాలు ఎలా పెట్టుకోవాలి, అలాగే ఈ చైత్ర నవరాత్రులు అనేవి జరుగుతున్నాయి కదా, ఆ పీఠం పక్కన స్వామివారి పటాన్ని పెట్టి పూజించుకోవచ్చా లేదా వేరే పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలా అనే సందేహాలు ఉంటాయి కదండి, అవి కూడా ఈ వీడియోలో చెప్పుకుందాము. అలాగే తలంబ్రాలు మనం పోయవచ్చా, పోసిన తర్వాత ఆ తలంబ్రాన్ని ఏం చేయాలి, పిండి దీపాలను తర్వాత ఏం చేయాలి, అలాగే స్వామి అమ్మవారికి తలంబ్రాలు వేసే సమయము, అలాగే పూజా సమయములు అన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. ముందుగా అయితే స్వామివారికి ఆసనాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. పసుపు వస్త్రాలతో అయితే ఈ రోజున పసుపుతో అలంకరించి వరిపిండిలతో ముగ్గులు వేసి పీఠాన్ని వేసి, అలాగే పసుపు వస్త్రం లేదా పచ్చని వస్త్రాన్ని అయితే పీఠంపై వేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే ఉంచుకోవాలండి. ఇది చైత్ర నవరాత్రులు ఎవరైతే చేస్తున్నారో అక్కడ లలిత అమ్మవారి పక్కన స్వామివారి చిత్రపటాన్ని అయితే పెట్టి ఈ శ్రీరామనవమి పూజను అనేది చేసుకోవచ్చండి. అలాగే లేదండి మేము ఇదే చేసుకుంటున్నాం, ఇదే ఫస్ట్ టైము శ్రీరామనవమి చిత్రపటం పెట్టి చేసుకోవచ్చా లేదా ఇంకా వేరైనా చిత్రపటాన్ని పెట్టి పూజించుకోవాలా? ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, చిత్రపటాలు అన్నీ కొనుక్కొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఒక చిత్రపటం ఉంటుంది కదా ఏదైనా స్పేర్గా, అందులో ఉన్న చిత్రపటాన్ని తీసేసి బ్యాక్ సైడ్ పిన్స్ ఉంటాయి, ఈజీగా తీసేయవచ్చు. తీసేసి ఇలా స్వామివారి చిత్రపటాన్ని అయితే మనం పెట్టుకొని అయితే చిత్రపటాన్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చండి. ఇది 20 రూపీసే ఉంటుంది ఫోటో అనేది. అందులో ఫిక్స్ చేసుకుంటే మనం ప్రతి దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ నేను సీతారాములు పట్టాభిషేకాన్ని చిత్రపటాన్ని అయితే ఉంచానండి. అలాగే ఇక్కడ ఒక ప్లేట్ పెట్టుకొని స్వామి అమ్మవార్ల విగ్రహాన్ని అనేది తెచ్చుకోవాలటండి. ఈరోజు కంపల్సరిగా తెచ్చుకోవాలి, లేని వాళ్ళు తెచ్చుకోవాలి. చాలామంది ఇళ్లల్లో అయితే స్వామివారి అమ్మవారి ఈ విగ్రహం అయితే ప్రతి ఇంటిలో అయితే ఉంటుందండి. సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేతంగా అయితే విగ్రహంలో అయితే ప్రతి ఇంటిలో కూడా ఉండాలని అంటారండి. మీ అందరింటిలో కూడా ఉందని అనుకుంటున్నాను. లేని వాళ్ళు ఆ స్వామి అమ్మవార్ల ఈ చిత్రపటాన్ని అయినా పెట్టి పూజించుకోవచ్చు, ఏం పర్వాలేదు. మాకు అంత కొనలేమండి, తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళు పర్వాలేదు, ఇలా చిత్రపటాన్ని ఉంచి పూజనైతే చేసుకోవచ్చు. ఉన్నవాళ్ళు ఈ రోజైతే కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ఈ రోజునైతే కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకొని పూజించుకోవచ్చు. నిత్య పూజలు అయితే చేస్తే ఆ స్వామివారి అనుగ్రహం అయితే ఎల్లవేళలా మనపై ఉంటుందండి. అలాగే ఇక్కడ నేను ఆది గణపతి అయిన వినాయకుడికి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసేసి నేనైతే వినాయకుడిని అయితే ఉంచుకున్నానండి. ఇక్కడ ఈరోజు ఎన్ని దీపాలైనా మనం దీపారాధనగా అయితే పెట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే 2 దీపాలైనా పెట్టుకుంటే సరిపోతుంది. 2 ఒత్తులు 2 కుందులున్నా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను నిత్య దీపారాధనకి అయితే 2 కుందులను పెడుతున్నాను. అలాగే ఎవరైతే పిండి దీపాలను వెలిగించాలనుకుంటున్నారో వారు ఈ 9 రోజులు కూడా నవరాత్రులు చేస్తున్నాము అనుకున్న వాళ్ళు 9 రోజులు కూడా దీపారాధన చేసుకున్న వాళ్ళు పర్వాలేదండి. లేదంటే మేము ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాము అనుకున్న వాళ్ళు ఆ పిండి దీపాలను 9 దీపాలుగా అయితే వెలిగించుకోవచ్చు. లేదంటే 5 వెలిగించవచ్చు, 3 పెట్టుకోవచ్చు, లేదన్నా 2 లేదా 1 సరే ఒక్క దీపమైనా పెద్ద పిండి దీపాన్ని చేసి 9 ఒత్తులను ఒక ఒత్తిగా చేసి అయితే ఈ రోజునైతే దీపారాధన చేసుకోవచ్చు. ఇన్ని పిండి దీపాలనే పెట్టాలని ఏమి రూల్ లేదండి. ఒక్క పిండి దీపమైనా వెలిగించుకున్నా సరిపోతుందనమాట. నేను ఇక్కడ 9 పిండి దీపాలను అయితే వెలిగిస్తున్నాను. మధ్యలో ఒక పిండి దీపాన్ని పెద్దగా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే చుట్టూ కూడా కొన్ని చిన్న పిండి దీపాలను 9 అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో పసుపు ఒత్తులు, స్వామివారికి ఈరోజు పసుపు వస్త్రాలు, అలాగే పసుపు ఒత్తులు, పసుపు అక్షింతలతో, అలాగే పసుపు పుష్పాలతో పూజిస్తే చాలా మంచిదండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పసుపు వాటితో అయితే పూజించుకుంటే చాలా మంచిదన్నమాట. అలాగే ఈరోజు ఏ టైంలో పూజించుకోవాలి అంటే నవమి తిథి ప్రారంభం వచ్చేసరికి 2025 ఏప్రిల్ 5వ తేదీ సాయంత్రం 7:26కి అయితే మొదలవుతుందండి. అదే తిథి ముగింపు వచ్చేసరికి 2025 ఏప్రిల్ 6వ తేదీ సాయంత్రం 7:22 నిమిషాలకైతే తిథి అనేది ముగుస్తుందండి. శుభముహూర్తం వచ్చేసరికి ఏప్రిల్ 6వ తేదీ ఉదయం 11:08 నుంచి మధ్యాహ్నం 1:39 వరకు అయితే ఉంటుందండి. పూజా సమయం వచ్చేసరికి 2 గంటల 31 నిమిషాలు అయితే ఉంటుంది. అలాగే శ్రీరామచంద్రునికి సీతమ్మ వారికి తలంబ్రాలు సమర్పించే సమయం వచ్చేసి ఏప్రిల్ 6వ తేదీ మధ్యాహ్నం 12:24 అయితే 24 గంటలకైతే తలంబ్రాలు అనేవి మనం సమర్పించుకోవచ్చండి. అలాగే శ్రీరామనవమి నిజంగా అభినందించాలంటే మనం మొదట రాముని మనోహరమైన కథను అర్థం చేసుకోవాలండి. హిందూ పురాణాల ప్రకారం శ్రీరాముడు పురాతన నగరమైన అయోధ్యలో దశరథుడు మరియు రాణి కౌశల్య దంపతులకైతే జన్మించాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినా ఆయన జననం వేల సంవత్సరాల క్రితం అయితే అతని జననం అనేది జరిగింది. అదే త్రేతాయుగంలో జరిగింది అని అందరం కూడా నమ్ముతాం కదండి. ఇది గొప్ప ధర్మము మరియు ధర్మం ఉన్న కాలం అని కూడా చాలామంది నమ్ముతారనమాట. శ్రీరాముని జీవిత కథ వాల్మీకి మహర్షి రాసిన రామాయణంలో అయితే వివరించబడింది కదండి. ఇది రాముడు, అతని భార్య సీత మరియు అతని నమ్మకమైన అనుచరుడు హనుమంతుడు అనేక పరీక్షలు మరియు కష్టాలను ఎదుర్కొన్న ప్రయాణాన్ని వివరిస్తుందండి. అడవులకు బహిష్కరణ నుండి రాక్షస రాజు రావణుడితో తన పురాణ యుద్ధం వరకు రాముడు ధైర్యం, కరుణ మరియు ధర్మం పట్ల భక్తి ఉదాహరణగా అయితే నిలుస్తాడండి. ప్రపంచాన్ని దుజిష్టు తొలగించి ధర్మాన్ని లేదా ధర్మాన్ని స్థాపించడానికి శ్రీరాముడు భూమిపై అవతరించిన శుభదినాన్ని రామనవమి అని సూచిస్తారండి. ఆయన జీవితం లక్షలాది మందికి స్ఫూర్తిదాయకంగా అయితే పనిచేస్తుంది. గౌరవం, త్యాగం మరి అన్ని జీవుల పట్ల ప్రేమ అనే విలువను కూడా కలిగి అయితే ఉంటుంది కదండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఇక్కడ నేను పిండి దీపాలను పెట్టుకున్నాను కదండి. పసుపు ఒత్తులను వేసి మీరు నువ్వుల నూనె కానీ ఆవుల నూనె కానీ ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి కూడా వేసి మీరైతే దీపారాధన చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఏకహారతితో ముందుగా నిత్య దీపారాధనకైతే దీపాన్ని అయితే వెలిగించి తర్వాత పిండి దీపాలను వెలిగించుకున్నాను. అలాగే ముందుగా అయితే దీపలక్ష్మికి అక్షింతలు, పువ్వులు, పసుపు కుంకుమతో అయితే ముందు దీపలక్ష్మికి అయితే దండం పెట్టుకోవాలండి. ముందుగా అయితే దీపలక్ష్మి పూజ చేసుకున్న తర్వాతే మనం వినాయకుడు పూజ అలాగే స్వామివారి పూజను అయితే ప్రారంభించాలి. హిందూ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతో రామనవమికి అపారమైన ప్రాముఖ్యత అయితే ఉందండి. ఇది చెడుపై మంచి విజయాన్ని మరియు అన్యాయంపై ధర్మ విజయాన్ని సూచిస్తుంది. ఈ పండుగను భక్తి మరియు భక్తితో పాటించడం ద్వారా శాంతి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధి కోసం రాముడు శ్రేయస్సుని పొందవచ్చని భక్తులు నమ్ముతారండి. చాలామందికి రామనవమి అనేది కేవలం మతపరమైన ఆచారమే మాత్రమే కాదండి, ఆత్మ పరిశీలన చేసుకోవడానికి మరియు ధర్మబద్ధమైన జీవితాన్ని గడపడానికి ఒక నిబంధన పునరుద్ధి చేసుకోవడానికి ఇది ఒక సమయం అండి. ఇది శ్రీరాముడు మూర్తి భవించిన శాశ్వత విలువలను మరియు మన దైనందిన జీవితంలో వాటిని నిలబెట్టడం యొక్క ప్రాముఖ్యతనైతేనే గుర్తిస్తుందండి. ముందుగా అయితే గణపతికి అయితే పూజనైతే చేసుకోవాలండి. గణేషుని వక్రతుండ మహాకాయ శ్లోకాన్ని చెప్పుకొని కానీ, లేదంటే స్వామివారి 108 నామాలను కానీ చెప్పుకుంటూ పూజనైతే ముందుగా అయితే స్వామివారికి అయితే పూజించుకోవాలండి. స్వామివారికి అటుకులు కానీ, అటుకులు బెల్లము దాల్పప్పు కానీ, లేదంటే ఉండ్రాళ్ళు కానీ ఏదైనా సరే ప్రసాదాన్ని అయితే నివేదించి షోడోపచారాలతో అయితే స్వామివారికి అయితే ముందునైతే పూజనైతే ముగించుకోవాలండి. షోడోపచారాల పూజలో కంప్లీట్గా ముందు ఆది గణపతికి అయితే మనం పూజనైతే చేసుకోవాలి. ఇక్కడ నేను స్వామివారికి బెల్లాన్ని అయితే నివేదిస్తున్నాను. అలాగే ఓం గణపతియే నమః అని చెప్పుకుంటూ స్వామివారికి ముందుగా అయితే పూజనైతే చేసుకున్నాను. మీకు శ్లోకం వస్తే శ్లోకాన్ని అయినా చెప్పుకోండి, లేదంటే ఓం గణపతియే నమః అంటూ స్వామివారికి దండాన్ని అయితే పెట్టుకొని అలాగే ప్రసాదాన్ని నివేదించి ధూపదీప నైవేద్యాలతో అయితే స్వామివారికి అయితే పూజనైతే చేసుకోవాలండి. ఇక్కడ నేను స్వామివారికి మంగళహారతిని అయితే నివేదించి ఇచ్చుకున్న తర్వాత రాముల వారి పూజనైతే ప్రారంభించానండి. అలాగే ఇక్కడ తమలపాకు పైన శ్రీరామ అన్న పదాన్ని ఒక 3 తమలపాకుల పైన అయినా సరే, కనీసం 3 తమలపాకుల పైన అయినా రాసి స్వామివారి పాదాల దగ్గర అయితే ఉంచండి, చాలా మంచిది. అలాగే స్వామివారి విల్లును విరిచిన రోజుగా కూడా చెప్పుకుంటారు కాబట్టి స్వామివారికి కళ్యాణం ఈరోజు చేస్తాం కాబట్టి విల్లును కూడా ఒక తమలపాకుపై రాసుకొని అలా పూజలోనైతే పెట్టుకోండి. శ్రీరామ అన్న పదాన్ని ఒక 3 తమలపాకుల పైన కనీసం రాయండి, లేదంటే ఒక్కదానిపైన అయినా రాసి స్వామివారి పాదాల దగ్గర నుంచి పూజనైతే చేసుకోండి. అలాగే రాముల వారి ఈరోజు అష్టోత్తర శతనామావళితో కానీ, లేదంటే స్వామివారి ఇతిహాసాలతో కానీ, పురాణాల ప్రకారం స్వామివారి కళ్యాణం కానీ ఇవన్నీ కూడా వింటూ ఈ రోజున స్వామివారికి ఒక్క తులసి దళంతోనైనా సరే పూజనైతే చేసుకోవాలండి. ఇక్కడ నేను స్వామివారి అష్టోత్తర శతనామావళి చెప్పుకుంటూ తులసి దళాలను అయితే సమర్పిస్తున్నానండి. ఈరోజు తులసి దళాలను సమర్పిస్తే చాలా మంచిదనమాట. అలాగే హిందూ పురాణాల ప్రకారం రాముడు ఈ రోజున జన్మించాడని సాధారణంగా అయితే భావిస్తారు. ఈ పవిత్ర పండగ హిందూ క్యాలెండర్లో చైత్రమాసం 9 రోజులుగా చేసుకుంటాం కదా. అయితే ఈ 9 రోజులను కూడా చైత్రమాసంలో అమ్మవారిని అయితే లలితాదేవి అమ్మవారి నవరాత్రులు అయితే జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ రోజున సాధారణ మార్చి లేదా ఏప్రిల్ నెలలో అయితే ఇది జరుపుకుంటాం. ఈ సంవత్సరం 2025 రామనవమి ఆదివారం ఏప్రిల్ 6న అయితే జరుపుకుంటున్నాము. ఈరోజు రాముడు జన్మదినాన్ని సూచిస్తుందండి. మరియు అతను ప్రాతినిధ్యం వహిస్తున్న అధర్మాలను జరుపుకుంటుంది. అతని గౌరవార్థం సమాజంలోను ఏకం చేస్తుంది. ఈ ఉత్సవం పండుగ యొక్క గొప్ప చరిత్ర అయితే ఈ రోజునైతే ఎంతో ఘనంగా అయితే మనం చేసుకుంటాము. అలాగే ఈ రోజున మనం తలంబ్రాలను స్వామి అమ్మవార్లకి అయితే వేస్తాం కదండి. ఇక్కడ నేను తలంబ్రాలను తయారు చేసుకున్నాను. ఎలా తయారు చేయాలో ఆల్రెడీ ఒక వీడియో అయితే పోస్ట్ చేశానండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, అది వెళ్ళి చూడండి. అలాగే ఇక్కడ తలంబ్రాలు చాలామంది పోయకూడదు కదా అని అంటారు, అది పంతులే పోయాలి, మనం పోయకూడదు అని అంటారు. కానీ ఇక్కడ నేను తలంబ్రాలను తయారు చేసి స్వామివారి విగ్రహం ఉంది కదండి, అక్కడ పాదాల దగ్గర అయితే మనం తలంబ్రాలను అయితే పోయవచ్చండి. ఈ తలంబ్రాలను మనం పూజ అయిన తర్వాత తీసుకొని మనం ఇంట్లో అయితే బీరువాలో పెట్టి అయితే ఉంచుకోవచ్చండి. ఎవరైనా పెళ్ళి కాని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇవైతే ఇస్తే చాలా మంచిదండి. అవి వాళ్ళ తలంబ్రాలలో బియ్యంలో అయితే ఇవి కలిపి వేసుకుంటే చాలా మంచిదనమాట. అందుకని ఇవి పాదాల దగ్గర అయితే తలంబ్రాలను అయితే వేసుకోవచ్చండి. నేను పాదాల దగ్గరే 3 సార్లు 3 గుప్పళ్ళు తీసుకొని అయితే స్వామివారి పాదాల దగ్గర అయితే వేసుకున్నాను. స్వామి అమ్మవారి పాదాల దగ్గర అయితే వేసుకున్నాను అనమాట. అలాగే ఇక్కడ నైవేద్యం వచ్చేసరికి నేను పానకాన్ని ఎలా తయారు చేయాలి అనేది కూడా వీడియోలో అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. పానకము, వడపప్పు, బెల్లము, అలాగే చలివిని అయితే స్వామివారికి అయితే ప్రసాదాన్ని అయితే నివేదించానండి. ఇది ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టం అండి ఈ ప్రసాదము. అలాగే గుడిలో కూడా ఈ ప్రసాదం కోసం అయితే గుమిగూడుతూ ఉంటారు ఈ రోజున. అలాగే ఇక్కడ నేను స్వామివారికి ప్రసాదాన్ని అయితే నివేదిస్తున్నాను. అలాగే అమ్మవారికి కూడా ఈ రోజున తాంబూలం అనేది సమర్పించాలండి. అంటే ఎలా మనం శక్తి కొలది జాకెట్ కానీ, గాజులు, చీర కానీ ఏదైనా సరే మన శక్తి కొలదనైతే అమ్మవారికి అయితే ఈరోజు తాంబూలాన్ని అయితే నివేదించండి. ఇవేమీ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు కనీసము ఆకు చెక్క, పసుపు, కుంకుమ, అలాగే 1 రూపాయి, 2 అరటి పళ్ళునైతే అమ్మవారికి తాంబూలంగా అయితే ఇది ఇవ్వాలండి. అలాగే బ్రాహ్మణులు కానీ లేదంటే చుట్టుపక్కల ఎవరికైనా సరే ఒక్కరికైనా సరే తాంబూలాన్ని అయినా కూడా ఇస్తే చాలా మంచిదనమాట. ఈరోజు విసనకర్రలు పంచటము చేయటం కూడా ఎంతో మంచిదనమాట. మన పురాణాలు కూడా చెప్తున్నాయి. ఈ గుడి దగ్గర అయితే వడపప్పు పానకము కూడా పంచితే ఎంతో మంచిదండి. ఇది ఇంటిల్లి పాది కూడా తీసుకొని పానకం, వడపప్పు, చలివిడి తిన్న తర్వాత అలాగే దగ్గరలో చుట్టూ ఉన్న వారికి అయితే ఈ ప్రసాదాన్ని అయితే పంచవచ్చు. అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత ధూపదీప నైవేద్యాలు షోడోపచారాలతో అయితే పూజనైతే కంప్లీట్ అనేది చేసుకోవాలండి. అలాగే ఈ రోజున పూజ ఎవరు చేయాలి అని అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉదయాన్నే లెగిచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు కానీ లేదంటే మంచి వస్త్రాలు కానీ ధరించి ఈరోజు పసుపు ఆడవాళ్ళు చీర కట్టుకొని మగవాళ్ళు పంచి వేసుకొని అయితే పూజనైతే చేసుకుంటే చాలా మంచిదండి. ఆ సీతారాములే దిగి వస్తారనమాట ఆ పూజకి మెచ్చి. అలాగే ఇంటి ముందు ఇల్లు కూడా నీట్గా శుభ్రం చేసుకొని గడపలకి పసుపు కుంకుమలతో అయితే బొట్లు అలంకరించుకొని అలాగే రంగురంగుల ముగ్గులతో అయితే ముంగుళ్ళలో అయితే ముగ్గులు అనేవి వేసుకోవాలండి. అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ ప్రసాదాన్ని అయితే స్వీకరించాలి. భార్యాభర్తలు కలిపే ఈ పూజను చేసుకోవాలంటే లేదండి, ఆడవారైనా సరే చేసుకోవచ్చు, ఒక్కరైనా చేసుకోవచ్చు అనమాట. అలాగే పిల్లలతో కూడా ఈరోజు పుస్తకాలపైన శ్రీరామ అని నామాన్ని అయితే ఎన్నిసార్లు రాయించగలిగితే అన్నిసార్లు రాయించుకుంటే చాలా మంచిదండి. అలాగే ఈ రోజున ఆదివారం కదా అని సరే ఆ నాన్ వెజ్ అనేది తినకూడదండి. ఈ రోజున స్వామివారికి ఎంతో ఇష్టంగా ఈ రోజునైతే మనం పూజలు, భజనలు, అలాగే మనం పురాణాలు కూడా ఈరోజు శ్రీరాముని కళ్యాణం ఎలా జరుపుకుంటాము, గుళ్ళు అందరూ కూడా గుడికి వెళ్ళి కూడా కళ్యాణాన్ని జరిపిస్తూ చూసుకుంటూ అయితే ఈ రోజునైతే వెళ్ళి వస్తారు కదండి. ఈ రోజునైతే నాన్ వెజ్ అనేది తినకూడదు. అలాగే ఇంట్లో సాత్వికమైన ఆహారాన్ని అయితే వండుకోవాలి. అలాగే ఎప్పుడు భుజించాలి అంటే స్వామివారి తలంబ్రాలు పోసిన తర్వాత మనం భోజనం అనేది చేయాలండి. అలాగే ఈ రోజున నేలపైన పడుకోవడం చాలా మంచిదండి. అలాగే బ్రహ్మచర్యాన్ని పాటిస్తే ఇంకా మంచిది. మన పుర వీధుల్లో అయితే స్వామివారి అలాగే సీతమ్మ వారి ఉత్సవ విగ్రహాలను అయితే పురవీధుల్లో అయితే తిప్పుతారు కదండి. ఆ విగ్రహాల ఊరేగింపులో పాల్గొని అలాగే సీతారాముల కళ్యాణాన్ని చూసి అలాగే ఈ ఊరేగింపు అనంతరం అయితే మనం ఇళ్ళకైతే చేరుకుంటాం కదండి. ఈరోజు బ్రాహ్మణుడికి ఫలదానం కానీ ఎవరికైనా సరే విసనకమ్మలు పంచటం కానీ లేదంటే ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడం కానీ ఈరోజు చేస్తే చాలా మంచిదండి. ఈ రోజున పిల్లల్ని కొట్టడం కానీ అబద్ధాలు చెప్పడం కానీ అలాగే చెడు మాటలు ఆడడం కానీ ఈరోజు అయితే ఏమీ కూడా చేయకూడదండి. ఈ తలంబ్రాలని ఏం చేయాలో కూడా చెప్పాను కదండి. అలాగే పిండి దీపాలను ఎక్కడైనా సరే చెట్టు మొదల్లో చిదిమి వేసేసేయండి, చీమలు అనేవి తినేస్తాయి. లేదంటే ఎక్కడైనా సరే పారే సరయల్లో అయితే వేసేసేయండి. అలాగే ఈ పానకం వడపప్పు కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళందరూ తింటూ మీ చుట్టుపక్కల అందరికీ కూడా పంచండి, చాలా మంచిదనమాట. అలాగే స్వామివారి తిథి ముగింపు టైంకి అయితే స్వామివారి చిత్రపటాన్ని అయితే మనం ఇక్కడ పీఠాన్ని అయితే కదిపేయవచ్చు అనమాట. దాని తర్వాత ఇక్కడ తులసి దళాలు ఇవన్నీ కూడా ఈ పారే నీటిలో అయితే వేసుకోవాలి. శ్రీరామ అన్న నామం అయితే రాసాం కదండి, అవి కూడా మనకి ఇంటికి తోరణంలో అయినా కూర్చి పెట్టుకోవచ్చు. అవి వాడిపోయిన తర్వాత తీసి మనం పారే సరయలులో అయితే వేసి కలుపుకోవచ్చు అనమాట. చిత్రపటాన్ని అలాగే చిన్న విగ్రహం ఉంది కదా, అది మనం ఇంట్లో అయితే పూజా మందిరంలో నిత్యం పూజించుకోవచ్చండి. అలాగే స్వామివారిని విగ్రహాన్ని పూజిస్తే ఇంట్లో పూజా మందిరంలో పెట్టి పూజించుకుంటే మనకి ఎంతో శుభం కలుగుతుందండి. అలాగే దుష్టపరమైన దోషాలు కానీ గ్రహపరమైన దోషాలు కానీ ఏమైనా ఉంటే ఈ విగ్రహం తెచ్చి పెట్టుకోవడం వల్ల తొలగిపోతాయని పురాణాలు కూడా చెప్తున్నాయండి. పురాణంలో ఇవి ఇంటింట్లో కూడా సీతారాముల విగ్రహం అయితే ఉత్సవ విగ్రహాలు అయితే ఉండేవండి. అలాగే ఈ వీడియోలో అన్నీ కూడా మీకు వివరంగా అయితే చెప్పానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేసేయండి. అలాగే మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో అనేది ఇంకొకరికి రికమెండ్ అయితే అవుతుందండి. ఇది చాలా యూజ్ఫుల్ వీడియోనే. అలాగే నన్ను సపోర్ట్ చేసినట్టు కూడా ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే నేను వచ్చేస్తానండి. అందరికీ కూడా thank you for watching. Video అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు ఈ వీడియోలో అన్నీ కూడా అర్థమయ్యేవని అనుకుంటున్నాను. మీకు ఏమైనా అర్థం కాని విషయాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నేను కంపల్సరీగా రిప్లై అనేది ఇస్తాను. అందరికీ.
మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.